ఆనంది కొన్ని ఫైల్స్ కోసం అయితే రూమ్లోనికి వెళ్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య కూడా అదే రూమ్లోనికి వస్తాడు. ఇక అక్కడ ఉన్న జీవన అలాగే అలేఖ్య వాళ్ళిద్దరూ వేసిన ప్లాన్ ప్రకారం ఆనంది లోపల ఉందని చెప్పి వెంటనే ఆ డోర్ని గడపెడతారు. ఇక ఆ డోర్కి గడపెట్టగానే అక్కడ ఉన్న ఆనంది ఆదిత్యని చూసి, ఆదిత్య గారు ఏంటి మీరు ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఆనంది అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే నేను కొంచెం బుక్స్ కోసం ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే సరే తీసుకోండి అని చెప్పి అంటుంది. ఇక ఏసీ అక్కడ సిక్స్టీన్ డిగ్రీస్ ఉండటంతో ఏంటి ఎంత కూలింగ్ పెట్టారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే ఏమో నాకు తెలియదు అని చెప్పి తన ఫై తనకి కావాల్సిన ఫైల్ తీసుకొని ఆనంది అయితే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. దాంతో ఆదిత్యని చూసి ఏంటి ఆదిత్య గారు మీరు అంతలా వణికిపోతున్నారేంటి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే నాకు కొంచెం ఫీవర్గా ఉంది కదా అందుకే వణికిపోతున్నానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే సరే ఆదిత్య గారు జాగ్రత్త అని చెప్పి తన ఫైల్ తీసుకుని వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జీవన అలేఖ్య అయితే ఇప్పుడు మొదలవుతుంది అసలు కదా అని చెప్పి లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తుంది జీవన. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అయ్యో ఏంటి లైట్స్ ఆఫ్ అయ్యాయి, సరే ఆదిత్య గారు నేను బయటకు వెళ్ళి చూస్తాను అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేయగానే ఆ డోర్ అయితే గట్టిగా పట్టేసి ఉంటుంది. ఇక అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది డోర్ ఎవరు క్లోజ్ చేశారు, ఏ ఎవరైనా బయట ఉన్నారా, డోర్ తీయండి అంటూ ఆనంది అయితే డోర్ కొడుతూ ఉంటుంది. అయినా సరే జీవన వాళ్ళు బయటే ఉన్నా సరే వాళ్ళని పట్టించుకోకుండా అలా బయటే ఉండి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక దాంతో ఆదిత్య అయితే చలికి వణికిపోతూ అక్కడే అలా కృంగిపోయి కూర్చుండిపోతాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో ఆదిత్య గారు అంటూ పరిగెత్తుకుంటూ ఆదిత్య దగ్గరకు వచ్చి ఆదిత్య గారు అయ్యో ఏంటి మీరు అలా అయిపోతున్నారేంటి అని చెప్పి ఆనంది వెంటనే తనకున్న కోట్ని తీసి ఆదిత్యకి కప్పుతుంది. దాంతో ఆదిత్య అయితే ఇంకా చలికి వణికిపోతూ ఫీవర్ ఇంకా ఎక్కువైపోతుంది. దాంతో ఆనంది అయితే ఆదిత్య గారు మీకేం కాదు, నేనున్నాను కదా, మీకేం కాదు ఆదిత్య గారు, మీరు కంగారు పడవద్దు అని చెప్పి ఆనంది ఆదిత్యకు దగ్గరుండి అలా తన కోట్ని కప్పి కవర్ చేస్తూ ఉంటుంది. ఆదిత్య గారు మీకేం కాదు, మీరేం కంగారు పడవద్దు అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో ఆదిత్య అయితే చలికి వణికిపోతూ భయపడుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే డోర్ ఎవరు లాక్ చేసినారో ఏంటో, డోర్ ఓపెన్ అవటం లేదు ఆదిత్య గారు, అదేందో నేను తెలుసుకుంటాను, మీరేం కంగారు పడద్దు ఆదిత్య గారు అంటూ అక్కడ వాళ్ళిద్దరూ కూడా చలికి వణుకుపోతూ అలా ఆ రూమ్లో అయితే ఇరుక్కుంటారు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అయ్యో భగవంతుడా ఏంటిది, ఇప్పుడు నా భర్త పరిస్థితి ఏంటి అని చెప్పి ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జీవన అలేఖ్య వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇప్పుడు అత్తయ్య గారు వస్తే ఎంత బాగుంటుందో అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది తన పట్ల చూపిస్తున్న కేరింగ్కి అలా ఫిదా అయిపోతాడు. దాంతో ఆనంది అయితే డోర్ ఓపెన్ అయితే బాగుండు అని చెప్పి ఇద్దరూ కూడా చలికి వణుకుతూ కంగారు పడుతూ ఉంటారు.